స్వచ్ఛ సంకల్పం అనే డ్రగ్స్ అవేర్నెస్ క్యాంపెయిన్లో పాల్గొన్న శ్రీకాకుళం జిల్లా ఎస్పీ శ్రీ కెవి మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్, ఎచ్చెర్ల మండలం, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఈ సందర్భంగా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి, హోం మినిస్టర్ ఉత్తర్వుల మేరకు మాదక ద్రవ్యాలు పూర్తి స్థాయిలో అరికట్టాలి అని ముఖ్య లక్ష్యంతో జిల్లా వ్యాప్తంగా ఉన్న కళాశాలల్లో విద్యార్థులతో యాంటీ డ్రగ్ కమిటీలను ఏర్పాటు చేసి పోలీసు వారి సహకారంతో డ్రగ్ వినియోగం ఎక్కువ వినియోగించిన ప్రాంతాలను గుర్తించి అటువంటి ప్రాంతాల్లో మాదక ద్రవ్యాల వలన కలిగే అనర్థాలు, పరిణామాలపై అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహించి మాదక ద్రవ్యాల నియంత్రణకు చర్యలు చేపడతామన్నారు. ముఖ్యంగా పద్దెనిమిది నుండి ముప్పై ఏళ్ల మధ్య గల వయసు కలిగిన గంజాయి వినియోగిస్తున్న యువతని గుర్తించి వారిలో మార్పు తెచ్చే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేపడతామన్నారు. కార్యక్రమంలో ఎచ్చెర్ల మండలం వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులు ఉద్దేశించి మాట్లాడారు. ఇదివరకు మాదక ద్రవ్యాలు వినియోగించి వారిలో మార్పు కొరకు డి అడిక్షన్ కేంద్రాలకు వెళ్లిన వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకుని పరిష్కార చర్యలు చేపడతామన్నారు.
జనరల్గా కాలేజ్ అంటే ఎట్లుంటాం చెప్పండి, ఏదో వన్ అవర్ అటెండ్ అవ్వాలి అటెండెన్స్ కోసం, తర్వాత మనం బయటికి రావాలి, ఇలాంటి కంఫర్ట్ ఎక్కువ మనం జనరల్గా అది ఎవరమైనా చేసేది. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా చేసిండేది అది, నేనేం అబద్ధం చెప్పట్లేదు. బట్ అట్లీస్ట్ అదంతా చేసినప్పుడు నేను అప్పుడు అప్పటి నుంచి నమ్ముతున్న థియరీ కావచ్చు, ఇప్పుడు కూడా ఎవరైనా నన్ను కలిసినప్పుడు నేను ఒకే ఒక పాయింట్ చెప్పేది ఏంటంటే, ఒక్కొక్కరికి ఒక్కొక్క స్కిల్ అన్నది ఉంటుంది. ఒకరు చదువులో బాగా చదవచ్చు, ఒకరు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ అంటే స్పోర్ట్స్ కా I mean dancing కావచ్చు, సింగింగ్ కావచ్చు, సినిమాలో యాక్టింగ్ చేయాలని కావచ్చు, లేదా డైరెక్షన్ చేయాలని కావచ్చు, ఇలాంటి సమ్ ఇంట్రెస్ట్ ఉంటుంది. కొంతమందికి స్పోర్ట్స్ బాగా రావచ్చు, మేబీ మేబీ క్రికెట్ ప్లేయర్ అవ్వచ్చు, టెన్నిస్ స్టార్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. చాలా మందిలో నేను గమనించింది ఏంటంటే, ఇది చెప్పగానే సార్ నేను చదువు మానేస్తాను సార్, నేను వెళ్ళి సినిమా ఇండస్ట్రీలోనే వర్క్ చేసేస్తాను సార్, నాకు సినిమా ఇండస్ట్రీలో నేను సక్సెస్ అయిపోతాను సార్ అని చెప్పి అంటారు. దానికి ఎగ్జాంపుల్ ఏమిస్తారు అంటే, జనరల్గా ఇచ్చేది ఏంటంటే, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఒకటి ఉంటుంది, now it expanded into different things. ఆయన కాలేజ్ డ్రాప్ అవుట్ సార్, ఆయన కంపెనీని ఎస్టాబ్లిష్ చేసేసి ఆ కంపెనీలో ఒక కొన్ని వందల మందికి కొన్ని వేల మందికి జాబ్స్ క్రియేట్ చేస్తున్నాడు, నేను కూడా కాలేజ్ డ్రాప్ అవుట్ అయిపోయి అలా కంపెనీ పెట్టి సక్సెస్ అయిపోతాను సార్ అని చెప్పి అంటారు. మీకు అర్థమైంది అనుకుంటున్నా ఎవరినేం మెన్షన్ చేస్తున్నాను. అయిందా లేదా? Okay, Microsoft founder. Okay, లేదు అంటే ఇంకా మన వాళ్ళు కొంచెం స్పోర్ట్స్ పిచ్ ఉన్న వాళ్ళు ఇచ్చే ఎగ్జాంపుల్ ఏంటంటే, సచిన్ టెండూల్కర్ అని ఒక ఆయన ఉన్నారు సార్, ఆయన టెన్త్ క్లాస్ వరకే చదువుకున్నారు, ఆయన అంత సక్సెస్ అయిపోయినప్పుడు నేను కూడా చదువు మానేసి సక్సెస్ అయిపోతాను సార్ అంటారు. హండ్రెడ్ పర్సెంట్ అగ్రీ చేస్తాను, ఖచ్చితంగా సక్సెస్ అవ్వచ్చు, చదువు వల్లనే మనకు లైఫ్లో సక్సెస్ వస్తుందని చెప్పి పిల్లల్ని నేను బలవంతం పెట్టమని చెప్పట్లేదు.
బట్ వాళ్ళు సక్సెస్ అవ్వడానికి, మనం కాలేజ్ డ్రాప్ అవుట్స్ సక్సెస్ అవ్వకపోవడానికి కారణాలు కొన్ని ఉన్నాయి. ఆ కారణాలు ఏంటనేది ఫస్ట్ చూసుకోవాలి.
తీసుకో, తర్వాత తీసుకుంటాం. వెళ్ళం ఎలా తీసుకుంటాం? వెనక్కి రా అన్న, వస్తుంది.
స్టార్ట్ చేస్తాం.
కొద్ది పైకి ఎత్తు, పైకి.
సో అందరికీ నమస్కారం. మనకి ఈరోజు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు
సాయి, లోగో పైకెత్తు సాయి. సాయి, లోగో పైకెత్తు. సాయి, లోగో కొంచెం డౌన్ చేయి.
తమ్ముడు, లోపల పైకి ఎత్తు.
శేఖర్,
అలా ఉంది.
పోలీస్ తరపున, మన హోమ్ మినిస్టర్ మేడం తరపున మనకి ఉన్న ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం శ్రీకాకుళం జిల్లా పోలీస్ తరపున మనకి ఇక్కడ ఈ రోజు నుంచి మనకి డ్రగ్ అవేర్నెస్ క్యాంపెయిన్ స్టార్ట్ చేయడం జరుగుతుంది, స్వచ్ఛ సంకల్పం అన్న పేరు.
డౌన్ చేయి, కనిపిస్తుంది.
సో ఇందులో మనకి మెయిన్ మోటివ్ ఏంటంటే ఇందులో మనకి మెయిన్ మోటివ్ ఏంటంటే ఎక్కడెక్కడైతే మనకి డ్రగ్ సబ్స్టెన్స్ అబ్యూ అబ్యూజ్ ఏదైతే ఉందో దాన్ని తగ్గించడం, ఎస్పెషల్లీ మన ఫోకస్ గాంజా పైన. సో అందులో భాగంగా ఈరోజు మనకి ఎచ్చెర్ల మండలంకి సంబంధించి శ్రీ వెంకటేశ్వర గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ ఏదైతే ఉందో అక్కడ కాలేజ్ పిల్ల కాలేజ్ స్టూడెంట్స్ తోటి ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. సో వాళ్ళ దగ్గర నుంచి మనకి దీనికి సంబంధించి కొన్ని ఇన్పుట్స్ తీసుకోవడం జరిగింది.
శేఖర్, లోగో డౌన్ చేయి.
సో వాళ్ళతోటి ఒక ఈ కాలేజ్ అనే కాదు, మనకి ఎంటైర్ శ్రీకాకుళంలో ఎక్కడెక్కడైతే కాలేజెస్ ఉన్నాయో అక్కడ నుంచి స్టూడెంట్స్ తరపున కమిటీస్ ఫామ్ చేసి along with college administration plus police side education department అందరితో మనం క్యాంపెయినింగ్ అనేది రన్ చేస్తూ ఉన్నాము.
లోగో దించు.
సో that ఏంటంటే పబ్లిక్ అందరికీ దీనివల్ల ఉన్న నెగిటివ్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎక్స్ప్లెయిన్ చేసి, అండ్ ఎక్కడెక్కడైతే మనకు ఆల్రెడీ డిఅడిక్షన్ సెంటర్కి పంపించామో వాళ్ళ ఫ్యామిలీస్ తోటి ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ సైడ్ నుంచి ఇష్యూస్ని అర్థం చేసుకొని, అండ్ ఎక్కడెక్కడైతే యూత్ ఎవరైతే ఎస్పెషల్లీ మనకి ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ మధ్య యూత్ ఎవరైతే యూసేజ్ ఉందో డ్రగ్ యూసేజ్, వాళ్ళల్లో చేంజ్ తీసుకురావడం కోసం మనం ట్రై చేస్తున్నాము.
ఆలోచన. లోగో. లోగో.
అండ్ we will run it కంటిన్యూస్గా, కన్సిస్టెంట్గా దీన్ని మనం రన్ చేసి ఆ యూత్ యూత్ని మనం స్పెసిఫిక్ స్పెసిఫిక్గా టార్గెట్ చేసి చేయడం అనేది జరుగుతుంది.
సార్, ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రాంలో ఈరోజు ప్రముఖ స్వతంత్ర సమరయోధుడు భగత్ సింగ్ గారిని కూడా గుర్తు చేసుకోవట్లేదు.
ఆఫీస్లో.